నమస్కారం. శ్రీమాత్రే నమః. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఇలాంటి పనులని తప్పక చేయండి. గుమ్మానికి పక్కనే చిందరవందరగా పాదరక్షల్ని విడవడం అయితే చేయరాదు. గుమ్మాన్ని కాలితో తొక్కి లోపలికి రావడం లక్ష్మీదేవికి ఇష్టం ఉండదు. అందుకే మనకి మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, గుమ్మం మీద నుంచోకండి, గుమ్మాన్ని తొక్కకండి అని మనకి మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. సూర్యోదయం అలాగే సూర్యాస్తమయ సమయంలో నిద్రించేవారు, భోజనాన్ని భుజించేవారు, పగటిపూట నిద్రించేవారు లక్ష్మీదేవి కృపకు అయితే అస్సలు నోచుకోరు. మంచి శుభ్రత, సహనం కలిగిన వారు, ధార్మికంగా నైతికంగా జీవించేవారు లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన వారు. ఇక చిల్లర పైసలు, పువ్వుల్ని నిర్లక్ష్యంగా పడేసేవారు, అలాగే ముక్కోపులు, దురహంకారులు లక్ష్మీదేవి అనుగ్రహానికి చాలా దూరంగా ఉంటారు. వీళ్ళని లక్ష్మీదేవి మెచ్చదు. బంగారాన్ని నడుము కింద భాగంలో ధరిస్తే లక్ష్మీదేవిని కించపరిచినట్టే. అందుకే కాళ్లకు పట్టాలు, మెట్టెలు ఇట్లాంటి వాటిని వెండివి మాత్రమే ధరించాలని మనకు మన పెద్దవాళ్ళు ఎప్పుడూ చెబుతూ ఉంటారు. స్త్రీలు జుట్టు విరబోసుకుని తిరిగితే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కోల్పోతారు. ఇంటి ప్రధాన గుమ్మానికి నిత్యం పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి పూలు వేసి పూజించాలి. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవికి మనం ఆహ్వానం పలికిన వాళ్ళం అవుతాము. కాబట్టి ఈ పని అయితే తప్పక చేయాలి. స్త్రీలు ఇంటిలో గట్టిగా అరవకూడదు. స్త్రీ ఇంట్లో కన్నీరు పెట్టుకోవడం అలక్ష్మీకారకం. ప్రతిరోజు సాయంత్రం సమయంలో ఇంట్లో దీపం వెలిగిస్తే లక్ష్మీదేవికి చాలా ఆనందం, ఆవిడ యొక్క కృప మన మీద కలుగుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన కమెంట్స్ని కమెంట్స్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. నమస్కారం.